HAYATHNAGAR Banjara కాలనీలోని దయా ఓల్డ్ ఏజ్ హోమ్ ప్రథమ వార్షికోత్సవాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బొమ్మగోని ప్రభాకర్ గౌడ్, నల్గొండ జిల్లా మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుంకరి మల్లేష్ గౌడ్ తదితరులు హాజరై వృద్ధులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం వృద్ధులను కలిసి వారి ఆరోగ్యం, అవసరాల గురించి ఆరా తీశారు. దయా ఓల్డ్ ఏజ్ హోమ్ వివేరా ఆసుపత్రి చైర్మన్ ఎం ఉపేందర్ గౌడ్, చైర్మన్ మానస మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు జనగాము రాములు గౌడ్ ఆదర్శంగా తీసుకుని ఈ వృద్ధాశ్రమాన్ని స్థాపించాం. మానవతా దృక్పథంతో వృద్ధులకు సేవలు అందిస్తున్నాం. బెడ్ పేషెంట్లు, పక్షవాతం, బ్రెయిన్ డెడ్ వంటి పరిస్థితుల్లో ఉన్న వృద్ధులకు కూడా వైద్య సౌకర్యాలు, సేవలు అందిస్తున్నాం. నర్సింగ్ సిబ్బంది, ఆయమ్మలు, కేరింగ్ బాయ్స్ పూర్తి సమయ సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా మెడికల్ అనుభవంతో వృద్ధులకు సర్వీసులు అందజేస్తున్నామని, వృద్ధుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని షేరింగ్, ఏసీ, నాన్ ఏసీ వంటి అన్ని రకాల గదులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వృద్ధులు, ప్రజాప్రతినిధులు, కాలనీ నివాసులు, సేవాభావులు పాల్గొన్నారు.
కోట్లింగం అండి. మాది గోదావరి దగ్గర కప్పలకుంట పల్లెటూరు అండి. నేను సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాను. నాకు యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగింది. ఈ మోకాలు కింద ఇక్కడి నుంచి దాకా కాలు ఇరిగింది. ఇదే ఇరిగిన తర్వాత 2 రోజులు సూర్యాపేటలో 2 రోజులు ఉన్నాను. తర్వాత ఎమ్మటే ఇక్కడికే తీసుకొచ్చారండి. ఇక్కడ తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఫస్ట్ ఇది చూడంగానే ఏమన్నారంటే, ఈ హైదరాబాద్ హాస్పిటల్ కాలు తీసేయాల్సి వచ్చేదేమో అని అన్నారు, భయపెట్టేశారు. సరే దేవుడు ఎట్లా అయితే అట్లా అన్నట్టుగా ఈ హోమ్లో చేరాను. హోమ్లో చేరినందుకు మరి నా అదృష్టం లేకపోతే హోమ్ వాళ్ళ ఇదో కానీ నాకు చాలా ఇది క్యూర్ అయింది. ప్లస్ ఇక్కడ మెయిన్ నాకు ఉన్న దాంట్లో నాకు క్యూర్ అవడానికి మెయిన్ పాత్ర ఎవరంటే మేడం మానస మేడం గారు, ప్లస్ ఆ శిష్యులు అయినటువంటి ఇద్దరు నర్సులు ఉన్నారు, సిస్టర్స్ వాళ్ళిద్దరు. తర్వాత మూడో మేడం, మూడో ఆమె సావిత్రి మేడం. వీళ్ళ యొక్క కృషితోనే నేను చాలా క్యూర్గా బయటపడ్డాను. నేను చాలా ఇదిగా ఇంజరీ లో సేఫ్ అయ్యి బయటపడ్డాను అనమాట. లేకపోతే యాక్చువల్గా నా కాలు తీసేస్తారని నాంపల్లిలో అయితే చెప్పేశారు ఆల్రెడీ, నీ కాలు తీసేస్తాం బాబు, నెక్స్ట్ వీక్లో తీసేసి ప్లాస్టిక్ కాలు వేస్తాం, ప్లాస్టిక్ సర్జరీ చేసేస్తాం అని చెప్పన్నారు. ఇంకా నాకు చాలా భయం వేసింది. భయం వేస్తే మా మేడం ఒకటి, నువ్వేం కంగారు పడదు, ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండి, ఏదంటే మేము ఉంటాము, మేము చూసుకుంటామని చెప్పారు. మేడం ధైర్యం ఇచ్చారు నాకు. దాని తగ్గట్టుగా ఈ సిస్టర్స్ కూడా పాపం వాళ్ళు ఎనీ టైం ఎప్పుడంటే అప్పుడు ఏదైనా సరే టాబ్లెట్లు కావాలన్నా, డ్రెస్సింగ్ కావాలన్నా, ఏ చేయాలన్నా, ఏ దేనికైనా సరే వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా నాకు బాగా ఉంది. వీళ్ళని నడిపించడానికి సావిత్రి మేడం గారు యొక్క ఇది కూడా ఉంది. వీళ్ళ అయితే నేను చాలా క్యూర్ అయి బయటపడ్డాను. నేను నడుస్తున్నాను, ఇప్పుడు వాకింగ్ కూడా చేస్తున్నాను. నాకు షుగర్ ఉందండి. నాకు షుగర్ అంటే నాకు మామూలుగా బయట ఉన్నప్పుడు 200, 250 ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత హోమ్లో నాకు ఎన్నడూ కూడా 100 దాట్ల, 100, 105, 110. ఇక దాని దగ్గర ఏంటంటే ఫుడ్ మెయిన్ కూడా నాకు కరోనా అవి ఫుడ్ పెట్టారు, నన్ను మంచిగా చూశారు, నాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకి నేను సదా రుణపడి ఉంటాను. Thank you.
వృద్ధుల ఆశ్రమానికి ద్వితీయ సంవత్సరం సందర్భంగా మా అందరినీ ఆహ్వానించినందుకు నిర్వాహకులు మానస శ్రీనివాస్ గౌడ్ గారు వారి బృందానికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన బొమ్మగారి ప్రభాకర్ గారు, నాగభూషణ్ గారు, ఇతర పెద్దలు, చాలా సంతోషం. మొదటి సంవత్సరం దిగ్విజయంగా ఇంత తొందరలో ఇంతమంది వృద్ధులకు సేవ కల్పించినందుకు మనస్ఫూర్తిగా ఇంకా ముందు ముందు మీ సేవలు వృద్ధులకు అందించాలని చెప్పి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనం పుట్టుక మరణం సహజం, కానీ పుట్టినప్పుడు ఏదో గొప్ప పని చేయాలి కాబట్టి మీరు చేసిన కార్యక్రమం నిజంగా మన తల్లిదండ్రులు మన ఇంట్లో ఒక్కరు చేసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంతమంది వృద్ధులకు సేవ చేస్తున్నారంటే మీరు పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తున్నాను. ఇంకా ముందు ముందు మీరు ఈ ఆశ్రమాన్ని పెద్దగా ఏర్పాటు చేసి సమాజంలో ఒక గుర్తింపు, ఓ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మానస శ్రీనివాస్ గౌడ్లకు, ఉపేందర్ గౌడ్, సారీ ఉపేందర్ గారికి నా వ్యక్తిగతంగా మా నాయకుడు ధర్మభిక్షం గారి ఆశీస్సుతో మేము రాజకీయాలకు వచ్చాం. ఆయన బాటలోనే సేవ చేయాలి ప్రజలకు మంచి పేరు ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో మిమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి పేరు పేరున ప్రభాకర్ గారికి నిర్వాహకులకు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జై తెలంగాణ.
గౌరవనీయులు మల్లేష్ గౌడ్ గారు, అట్లాగే ఈ దయా వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఉపేందర్ గౌడ్, మానస టీం, అట్లాగే పాండు, వీళ్ళందరూ కూడా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిజంగా కూడా అభినందనీయమే. ప్రధానంగా వారు వృద్ధులకు సహకారం అందించడమే కాకుండా వారికి వారు వచ్చినటువంటి నేపథ్యాన్ని కూడా మరవకుండా గౌరవనీయులు ధర్మభిక్షం గారు, అట్లాగే అవిలయ్య గారు, రాములు గారు, వీరి ముగ్గురు యొక్క ఫోటోలని అక్కడ పెట్టుకొని ప్రారంభం నుంచి ఇప్పుడు కూడా ఆ రకమైనటువంటి గౌరవప్రదంగా ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నందుకు నిజంగా కూడా అభినందనీయం. ఇవాళ సమాజంలో వస్తున్నటువంటి మార్పులు ప్రజల దగ్గర ఇలా మనం వయసు పెరిగినప్పుడు ఏమన్నా అంటే, వయసు పెరిగినప్పుడు డబ్బు ఉంటుంది, వారికి హోదాలు ఉంటాయి. మీరు ఒక్కసారి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, లేకపోతే ఏమంటారు ఫైనాన్స్ సిటీకి వెళ్తే అక్కడ కనిపించేటువంటి చిత్రం ఏమన్నా అంటే అన్నీ ఉంటాయి. పలకరించేటందుకు, ఆత్మీయంగా చూసేటందుకు మనుషులు కరువైతున్నటువంటి ప్రపంచం ఇది, కార్పొరేట్ ప్రపంచంలో ఉండేటువంటి పరిస్థితి. అందుకే భారత రాజ్యాంగంలో మా మల్లేష్ గౌడ్ గారు మేమిద్దరం అడ్వకేట్ చేయబట్టి లైఫ్ ప్రతి సందర్భంలో కూడా పుట్టినప్పుడు మనిషి చివరికి కూడా డిగ్నిటీ తోటి వారికి సంబంధించినటువంటి కార్యాలు కూడా నిర్వహించాల్సినటువంటి బాధ్యత సమాజం మీద, మన ప్రభుత్వాల మీద ఉంటుంది. చాలామంది అవహేళన చేస్తుంటారు. ఏమన్నా అంటే ఉచిత టికెట్ అంటనో, లేకపోతే పేద జనానికి ఏవైనా బ్యాంక్స్ వాళ్ళకి కావాల్సినటువంటి ఇస్తుంటే ఏంటిది అని అంటే ఏంటిది ఇది అంటారు. కానీ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా సామాజిక న్యాయం, తిండి, బట్ట ఇటువంటిది కల్పించాలనేది ప్రభుత్వాల మీద ఉంటుంది. ఆ కర్తవ్యము రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలు అంటారే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఆ ప్రిన్సిపల్స్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. సరే, ప్రభుత్వాలు ఎంత చేసినప్పటికీ అవి అందరికీ అందుబాటులో ఉండనటువంటి రోజుల్లో నిజంగా కూడా వృద్ధాశ్రమాలు నడపాలని అంటే, ఎందుకంటే వన్స్ నేను చంద్రరాజేశ్వరరావు గారి ఫౌండేషన్ దాంట్లో మెంబర్ని, గవర్నింగ్ బాడీ సభ్యునిగా కూడా పనిచేసినటువంటి వాళ్ళని ఎందుకు చెప్తున్నానని అంటే, స్టాఫ్ కావాలంటే దొరకదు, ఆ డాక్టర్స్ దొరకరు, లేకపోతే సర్వీస్ చేసేటందుకు సమస్యలు ఉంటాయి. ఎవరికైనా ఇద్దరే వైఫ్ అండ్ హస్బెండ్ ఎంప్లాయీస్ ఉన్నారని అంటే ఎవరైనా పనిచేసేటందుకు వస్తారు. కానీ ఇవాళ సమాజంలో ఏంటిదని అంటే వృద్ధులుగా ఉన్నటువంటి కుటుంబాలకు, లేకపోతే వృద్ధాశ్రమ ఓల్డ్ ఏజ్ హోమ్లో పనిచేయాలంటే వాటిని నడిపించాలంటే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. అందు గురించి ఏమనంటే ఈ మహత్తర కార్యక్రమంలో ద్విగుణీకృతంగా విజయవంతంగా మీరు సాగుతున్నందుకు నేను అభినందిస్తూ, మరింత విజయవంతంగా దీన్ని మరింత అభివృద్ధి చేసే దిశలకు మీరు ఏది సఫలీకృతం కావాలని ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిలిచినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హాయ్ అండి, దయా ఓల్డేజ్ హోమ్ నుంచి మాట్లాడుతున్నాం మేము. ఈరోజు 1 ఇయర్ పూర్తి అయింది. ఈరోజు ఫస్ట్ 1 ఇయర్ పూర్తి చేసుకోవడం జరిగింది. మన దగ్గర రూమ్స్ కానీ, వార్డు కానీ, ఏసీ కానీ, నాన్ ఏసీ కానీ మన దగ్గర అన్నీ ఉన్నాయి. అతి తక్కువ ధరలో మన దగ్గర తక్కువలో మన దగ్గర హోమ్ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ అన్నీ మన దగ్గరలో ఉన్నాయి. ఒక్కసారి వచ్చి మీరు చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది మన నీట్నెస్ కానీ, మనం పేషెంట్ చూసుకోవటం కానీ, ప్లస్ మనకు వార్డ్ బాయ్ కానీ, హాయా కానీ, డాక్టర్ కానీ, నర్సు కానీ విత్ అన్నీ ఉన్నాయి. మనకు వివేరా హాస్పిటల్ కూడా ఉంది. వివేరా హాస్పిటల్ కమ్ దయా ఓల్డేజ్ హోమ్ రెండు మాయే. మీరు ఒకసారి చూడండి, అతి తక్కువ ధరలో మనం సర్వీస్ ఇస్తున్నాం. సర్వీస్ కొరకు ఓన్లీ, మేము అమౌంట్ గురించి కానీ మాకు దీని గురించి కానీ మాకు అవసరం లేదు. ఓన్లీ అతి తక్కువ ధరల్లో మేము సర్వీస్ ఇస్తున్నాం. ఆ సర్వీస్ కొరకు మనం, ఎందుకంటే పేదలు కానీ ఉన్నోళ్ళు ఉంటారు, లేని ఉంటారు. పేదలకు కానీ మన వృద్ధాశ్రమాలకు మేము సేవ చేయడానికి మేము వచ్చినాం, సేవ చేస్తున్నాం. మీరు రండి, ఒకసారి చూడండి. దయా ఓల్డేజ్ హోమ్, HAYATHNAGAR, Banjara colony.
అందరికీ నమస్కారం అండి. దయా ఓల్డ్ ఏజ్ హోమ్ మొదటి వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు బొమ్మగోని ప్రభాకర్ గౌడ్ గారు మరియు సుంకరి మల్లేశం గౌడ్ గారు ఈరోజు వచ్చి ఈ వార్షికోత్సవం సందర్భంగా వచ్చి మా ఆతిథ్యం స్వీకరించారు. వారు అందరి దగ్గరికి వెళ్ళి, బామ్మలు తాతల దగ్గరికి వెళ్ళి వారి ఆరోగ్య సమస్యలు, వారి మంచి చెడులు తెలుసుకోవడం జరిగింది. మరియు అలాగే ఈరోజు మేము ఈ రంగంలోకి వచ్చాము అని అంటే ముఖ్యంగా మా తాతగారు జనగం రాములు గౌడ్ గారు ఫ్రీడమ్ ఫైటర్, ఆయన యొక్క స్ఫూర్తితో నేను ఈరోజు ఈ దయా ఓల్డ్ ఏజ్ హోమ్ స్థాపించడం జరిగింది. ఇంకా మేము బొమ్మగోని ధర్మభిక్షం గౌడ్ గారి వారసులం అండి. ఆయన యొక్క అడుగుజాడల్లో నడిచి ప్రతి ఒక్కరికి సేవలు అందించాలనే సంకల్పంతో ఈ దయా ఓల్డ్ ఏజ్ హోమ్ ని ప్రారంభించడం జరిగింది. మా సిబ్బందిని ఎంచుకునే విధానం కూడా ఒక స్పెషాలిటీ వైజ్ గా ఉంటుంది, స్పెసిఫిక్ వైజ్ గా. ఎందుకు అనంటే నాది ఎంఎస్సి నర్సింగ్. నేను ఎంఎస్సి నర్సింగ్ కంప్లీట్ చేసి నాకు 17 సంవత్సరాల అనుభవం ఉంది మెడికల్లో. ఆ ధోరణిలోనే వచ్చి నర్సింగ్ వాళ్ళని కానివ్వండి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా, వాళ్ళకి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా అది మేము క్లారిటీ ఇస్తాను. నేను ప్రతి బామ్మ తాత గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫైల్ చెక్ చేయడము, వాళ్ళ అన్ని అంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానివ్వండి, వారి యొక్క మొత్తం మేమే దగ్గర ఉండి మా మెడికల్ టీంతో పర్యవేక్షించుకొని వారికి ఎటువంటి అనారోగ్యం ఉంది, వారికి ఎటువంటి సదుపాయం కావాలి అనేసి మేము ముందే ఆలోచించి వారికి అటువంటి సదుపాయాలు అందజేస్తాము. దానికోసమని స్పెసిఫిక్ గా ట్రైన్ నర్సెస్ ని మేము తీసుకోవడం జరిగింది. ఇక్కడ మాకు ప్రతి ఫ్లోర్ లో ట్రైన్ నర్సెస్ ఉంటారు. వాళ్ళు బీపీ చెక్ చేసుకోవడం కానివ్వండి, షుగర్ చూసుకోవడం కానివ్వండి, ఫీడింగ్ ఇవ్వడం కానివ్వండి, సక్షన్, ట్రేకియాస్టమీ కేసెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము డీల్ చేస్తాం. ఇక్కడ అన్ని కేసెస్ తీసుకోవడం జరుగుతుంది. వారికి అన్ని సదుపాయాలు కూడా ఇస్తాము. వారికి కావాల్సినంత నాలెడ్జ్, అంటే వారికి ఒక కేసు మీద అవగాహన పెంచి వారికి సేవలు అందించేలాగా చేస్తాము. మాకు ఒక డాక్టర్ బృందం కూడా ఉంది. ఎందుకు అనంటే మేము ఒక వివేరా హాస్పిటల్ అండ్ దయా ఓల్డ్ ఏజ్ హోమ్, ఈ రెండింటిని మామూలు రూపేందర్ గౌడ్ గారు చైర్మన్ దీనికి. ఆ సార్ గారి ఆధ్వర్యంలో ఈ రెండు వ్యవస్థలు ముందుకు సాగడం జరుగుతోంది. వారి ఆధ్వర్యంలో మాకు ఒక ట్రైన్డ్ మొత్తం ఎటువంటి అంటే అన్ని క్వాలిటీస్ ఉన్న డాక్టర్స్ అండ్ ఆల్ స్పెషాలిటీస్, అన్ని స్పెషాలిటీస్ హాస్పిటల్లో ఉంటాయి. ఆ టీమ్ వాళ్ళ యొక్క ప్రతిరోజు వారికి ఇక్కడ ఉన్న బామ్మల తాతల రిపోర్ట్స్ చూపించడం కానివ్వండి, వాళ్ళ బీపీ వారికి ఇంత వస్తుంది, ఇట్లా ఉంది, వాళ్ళకి ఇలా ఉంది అనేసి మేము వాళ్ళతో డిస్కస్ చేసి వారికి కావాల్సిన మెడిసిన్ కానివ్వండి, అవి వాళ్ళ కుటుంబ సభ్యులతో డిస్కస్ చేసుకొని మేము వారికి ఇవ్వడం జరుగుతుంది అనమాట. దానికి కూడా వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా మాకు మంచి సహకారం అందిస్తారు. ఆ యొక్క స్ఫూర్తితోనే మేము ఈ రోజు మొదటి సంవత్సరము సక్సెస్ఫుల్ గా జరుపుకోవడం జరిగింది. సేవలు, అన్ని రకాల సేవలు మేము అందిస్తాము. ముఖ్యంగా ఎక్కడైతే హాస్పిటల్లో ఇచ్చే సర్వీసెస్ సేవలు ఉంటాయో మనం ఖర్చుతో కూడింది అని భయపడుతూ ఉంటారు. ఈ రోజు కుటుంబంలోనే చాలా వరకు మన అన్ని రకాల ఇబ్బందులు మనం అనుభవిస్తూ ఉంటాము. అరే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, చేయాలి, చూడాలి, అలాంటి ఇబ్బందులు కూడా లేకుండా మీకు ప్రతి సౌకర్యం అనగా అంటే బెడ్ రిడెన్ పేషెంట్స్, బెడ్ మీద ఉన్న పేషెంట్స్ని కానివ్వండి, పక్షవాతంతో ఉన్న పేషెంట్స్ని కానివ్వండి, బ్రెయిన్ వ్యాధితో ఇబ్బంది పడే సమస్యలు ఉన్న వాళ్ళని కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. వారికి అతి తక్కువ ఖర్చుతో మేము సేవలు అందించడం జరుగుతుంది. ఫీడింగ్ కానివ్వండి, అందులో కూడా ఎక్స్పర్ట్ నర్సింగ్ సేవలు మరియు వార్డ్ బాయ్స్, ఆయమ్మ కేరింగ్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన సదుపాయాలు వాళ్ళకి షేరింగ్ రూమ్ కానివ్వండి, సింగిల్ రూమ్ కానివ్వండి, డార్మెంటరీ, ఏసీ, నాన్ ఏసీ అన్ని రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అది కూడా మన అందరికీ సౌలభ్యంగా ఉండే అతి తక్కువ ధరలతో, అతి తక్కువ ఖర్చుతో మనం వైద్య సేవలు అందిస్తూ వారికి సేవలు చేస్తూ ఉన్నాము. మీ అందరి సహకారం అందించి మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. వారికి ముఖ్యమైనది డైట్ అండి, ఫుడ్. ఇక్కడ ఉన్న బామ్మలకి తాతలకి కానీ వాళ్ళకి diabetic, non diabetic and hypertensive వారికి కావాల్సిన ఉప్పు కారంతో కాకుండా మనము స్పెసిఫిక్గా రైస్ అనివ్వండి, అవన్నీ కూడా మనకి మన ఊరు గ్రామం నుంచే వస్తాయి. అన్నీ కూడా ఆర్గానిక్ ఫుడ్ మనం ఇచ్చేది. ఆర్గానిక్ రైస్ మనము మన పొలంలో పండించిన బియ్యంతోనే వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆరోగ్యం గురించి మాత్రము మేము ఖచ్చితమైన జాగ్రత్తలు పాటిస్తాము. అండ్ షుగర్ కంట్రోల్ కూడా మేము బెటర్ కంట్రోల్ చేసి నేను చూపించాను, చూపిస్తాం కూడా. తత్వము అంటే వచ్చే ఒక వయసు అంటే 70-80 సంవత్సరాల వయసు వచ్చింది అని అంటే వాళ్ళు చిన్న పిల్లలతో సమానం అన్నమాట. ఇప్పుడు మన ఇంట్లోనే మన చిన్న పిల్లలు ఉంటారు. మన పిల్లలు చెప్తే వాళ్ళు వినకపోవడము, అలా కాదు ఇలా కాదు వాళ్ళని బుజ్జగించడము, ఇవన్నీ కూడా నాకు ఒక ఛాలెంజ్ అన్నమాట. ఆ ఛాలెంజ్ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా చైర్మన్ మామూలు రూపేందర్ గౌడ్ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.